స్మృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరి ముందుగా నా నమస్కారం. పరమేశ్వరునికి సమర్పించాము. ఆ భావంతో మనం ఏది ఇచ్చినా కూడా పరమేశ్వరుడు నాకు ఇచ్చాడనే భావంతో ఇవ్వాలి తప్ప నేనిచ్చాననే భావంతో మనం అలా చేసినప్పుడు దానివల్ల ఫలితం రాదు. ఇది నా అదృష్టం అని భావించాలి. అందరికీ లేదు కదా, అందరికీ డబ్బు ఉంది, వాళ్ళు ఇవ్వలేకపోయారు, నేను ఇవ్వగలుగుతున్నాననే భావన ఎప్పుడైతే ఉంటుందో దానివల్ల అదే పాదసేవనం అయిపోతుంది. పాదసేవనం అంటే ఇంకోటి లేదు. పరమేశ్వరుని ఎప్పుడు పాదాలు ఎక్కడున్నాయి? ఈ సృష్టి అంతా కూడా ఆయన స్వరూపమే కదా. ఆయన పట్టుకోవటానికి ఎక్కడుంది? రోజు పూజా గదిలోకి వెళ్తున్నాం, పాద్యం సమర్పయామి అంటున్నాం. పాద్యం సమర్పించారు, నీ దగ్గర ఏముంది? అన్ని నీళ్లు వేస్తున్నాం, అంతే కదా. అంతకని ఇంకేమీ లేదు కదా. నీ మనసులో హృదయంలో ఉండాలి. ఆ నీళ్లు ఆయన ఇచ్చినయే. దేనికోసం వెళ్తున్నావు? కాసేపైనా మనశ్శాంతి కోసం వెళ్తున్నావు, ఏదో కోరికల కోసం వెళ్తున్నావు. ఆ కోరిక తీరకపోతే మరలా ఎంతో అల్లరే. వల్ల ఈ సృష్టి అంతా కూడా పరమేశ్వర స్వరూపమే కదా. ఆయన ఏది ఇచ్చినా ఏది తీసుకున్నా కూడా ఆయన స్వరూపం, ఆయన అంగీకారమే. మనం ఎన్నో రకాలుగా ఆలోచన చేస్తున్నప్పుడు ఆ పరమేశ్వర స్వరూపమే అర్థం తప్ప ఇంకోటి కానే కాదు. అందుకే నమ్మక చమకాలు చెప్తుంటారు, దొంగ రూపేణ వచ్చేది కూడా పరమేశ్వరుడేనంట. మన ఇంట్లో దొంగలు పడ్డారనుకుంటే ఎందుకని? ఆ దొంగకి ఎంతో కష్టంగా ఉంది, ఆ కష్టం తీర్చడం కోసం పరమేశ్వరుడు ఫలానా ఇంట్లో దొంగ వచ్చి తీసుకెళ్ళిపోతాడంట. నాకు తెలిసిన వాళ్ళు ఒకళ్ళు తీర్థయాత్రలు చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఒక దేవాలయంలోకి వెళ్ళినప్పుడు తన పర్సులో ఉన్నటువంటి బంగారు నగలన్నీ డబ్బంతా పోయింది. వాళ్ళు వచ్చి చెప్పడం జరిగింది, మీ ఇంత ఎక్కడ తీసుకెళ్ళినప్పుడు నువ్వు అక్కడే ఎందుకు పోవాలి నీకు? నువ్వు బయలుదేరే దగ్గర నుంచి కూడా నీ దగ్గర ఉన్నాయి కదా. మరి కేవలం నువ్వు స్నానం చేసేటప్పుడు తీసినటువంటి ఆ నగలు డబ్బు కూడా ఏ బ్యాగ్ ఉందో ఆ బ్యాగులో పెట్టావు, అది జాగ్రత్తగానే పట్టుకున్నావు, కానీ అయిపోయినాయి.
నువ్వు బాధపడి తిరిగి వస్తాయా? రావు. ఎందుకని? ఎవరికో దానివల్ల ఉపయోగం ఉంది. ఆ ఉపయోగం ఉన్నవాడు వాడు ఆ పరమేశ్వరుడు ఆ రూపం వచ్చి తీసుకెళ్ళిపోయాడు. నువ్వు బాధపడినా కూడా లాభం వస్తాయా? రావు. ఒక్కసారి మనసుతో ప్రశాంతి అయిపోతే నేను ముట్టవై. బంగారం బంగారు రూపాన్ని చూసేటట్టుగా ఉంటే విలువ. బంగారం ఎక్కడి నుంచి వచ్చింది? మట్టి నుంచి వచ్చింది. మట్టి నుంచి వచ్చిన దాని మీద మట్టి ఎందుకు నీకెంత భ్రమ? మరి ఏ మహర్షి బంగారు వస్తువులు వేసుకున్నాడు చూడండి. ఎవరైనా వేయించుకుని వేసుకున్నారా? ఒక రమణ మహర్షిని చూస్తే మనకు అర్థం అవుతుంది. కౌపీనవంతగా కలుభాగ్యవంత. పాదసేవనం పాదసేవనం అంటే ఇంతకన్నా పాదసేవనం ఏంటి? పరమేశ్వరుడు అంతటా ఉన్నాడనే భావం కలిగితే నువ్వు నిద్ర లేచిన వెంటనే మరి మంచం దిగకముందే భూమాతకు నమస్కారం చేస్తున్నావా? చూడండి, భూమి ఎంత ఉపకారిస్తుంది మనకి. నిన్న కూడా చెప్పుకున్నాం, ప్రతి పదార్థం కూడా భూమి నుంచి వచ్చేదే కదా. మరి అట్లాంటి తల్లికి నువ్వు ఒక్కసారి నమస్కారం చేస్తున్నావా? నువ్వు దేవాలయంలోకి వెళ్ళి ఎంతసేపటికి మంత్రాలు స్తోత్రాలు చదువుతావు తప్ప ఆ మంచం మీద దిగేటప్పుడు ఒక్కసారి సముద్రం వస్తే లక్ష్మి అంటూ ఒక్కసారి ఆ ప్రార్థన చేసుకుంటే నీకు పోయే నష్టమేముంది? ఈ భూమి మీదనే పుట్టాం, ఈ భూమి మీదనే పెరిగాం, చివరికి ఈ భూమిలోనే కలిసిపోతున్నాం. మనం బ్రతకడానికి ఆహారం ఇచ్చింది భూమి, అవి అరిగించే శక్తి ఇచ్చింది పరమేశ్వరుడు. వ్యర్థ పదార్థాలుగా భూమి మీద మనం విసర్జించినా కూడా అవి మొత్తం కూడా చీ దరిద్రుడా నా మొహాన్ని వేసావని చెప్పి అంటుందా? అట్లాంటి తల్లి భూమి ఒక్కసారి నమస్కారం చేస్తే మన సొమ్మేం పోతుంది? ఏం పోతుంది? ఒక క్షణం కూడా పట్టదు దానికి. నీ భావన ఎప్పుడైతే ఉందో ఆ పరమేశ్వరుడు ఎక్కడెక్కడో ఉన్నాడని ఎదిగితే దొరకడు. ఉన్నవాడిని ఉన్నట్టు చూడటం నేర్చుకోవాలి. ఈ ఒకనాడు ఈ విశ్వమంతా కూడా మరుగైపోద్దని తెలుసు కదా నీకు. ఎందుకని ఎన్నో పురాణాలు, ఎన్నో సంఘటనలు మనకు ఉన్నాయి. అన్నీ పోయినా పరమేశ్వరుడు ఉంటాడు. నదులు ఉన్నవి ఉన్నవి గిరులు, నరులు మృగాలు, వనములు తరువులు. నదులు ఉన్నవి ఉన్నవి గిరులు, నరులు మృగాలు, వనములు తరువులు.
ఉన్నవన్నీ పోయిన నాడు మిగిలినదేదో సత్యమది. ఉన్నవన్నీ పోయిన నాడు మిగిలినదేదో సత్యమది. అన్నీ పోయినా ఉండును దైవము, అతని స్మరణమే శుభకరము. అన్నీ పోయినా ఉండును దైవము, అతని స్మరణమే శుభకరము. నదులు ఉన్నవి, గిరులు అంటే కొండలున్నాయి, నదులు ఉన్నాయి, కొండలు ఉన్నాయి, మృగాలున్నాయి, నరులు ఉన్నారు. ఇవన్నీ ఇప్పుడు ఉన్నాయి, ఉన్నవని ఒక రోజు పోతున్నాయి. మరి పోయినా కూడా పరమేశ్వరుడు ఉన్నాడా లేడా? మనకున్నటువంటి భూభాగం ఒక వంతు, మూడు వంతులు నీరు. ఒక్కసారి మూడు సముద్రాలు కనుక ఒక్కసారి కనుక ఉప్పొంగినాయి అంటే భూమి మొత్తం మొత్తం కూడా కలిసిపోతుంది. అదే ప్రళయం. ప్రళయాన్ని పెట్టింది ఎవరు? పరమేశ్వరుడు. అన్నీ పోయినా ఉండు దైవం. మరి అతన్ని స్మరించాలి, అతన్ని పూజించాలి, అతని పాదం పట్టుకోవాలి తప్ప కేవలం ఒక 10 నిమిషాలు పూజా గదిలో ఉన్నంత మాత్రాన ప్రయోజనం ఏం లేదు కదా. పాదసేవనం ఎక్కడెక్కడో తిరిగి చూడండి, పరమేశ్వరుడికి అసలు తన పరాభేదం అంటూ ఉన్నదా? మనం ప్రపంచంలో తిరిగినటువంటి ఆ చెప్పుతో పరమేశ్వరుని శివలింగం పైన కాలుతో ఉన్నట్టు తొక్కి శుభ్రం చేసినటువంటి కన్నప్ప గురించి కూడా మనం తెలుసుకున్నాం. ఆయన చూడండి, తనకన్నా ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చాడు. హృదయంలో ఉండాలి. ఈ పాదసేవనం చేయాలి, పాదసేవనం చేయాలంటే ఎవరు పాదం చేస్తే సరిపోతుంది? ఇప్పుడు మనం కనపడతామన్నారు పాదసేవనం చేయించుకునేవాళ్ళు. పాదాలు పట్టుకుంటే 10,000, 1,00,000, కోటి. ఏముంది ఆ పాదాల్లో? మనలాంటి పాదాలు అవి. దానికి కాదు కావాల్సిన వాళ్ళ జ్ఞానం పొందాలి. జ్ఞానానికి డబ్బు ఎందుకు? ఒక్క మాట పడితే చాలు. తత్వమసి అని మహావాక్యం ఒకసారి చెప్పుకున్నాం, అది ఒక్కటి పడితే సార్ నీ జీవితం మారిపోతుంది. అందరిలాగానే నువ్వు బ్రతుకుతావు. వాళ్ళ జీవితం వేరు, నీ జీవితం వేరు. వాళ్ళ బ్రతుకు వేరు, నీ బ్రతుకు వేరు. నీ సమయాన్ని మొత్తం కూడా ఎప్పుడు ఏది మాట్లాడినా, ఏది విన్నా, ఏం చేస్తున్నా కూడా పరమేశ్వర స్వరూపంలోకి నువ్వు అంకితం అయిపోతావు. పాదాలు చేయమన్నారండి, పాద పూజ చేయమన్నారండి, పాద పూజ ఎందుకు? మహాత్ములు ఎవరు పాదాలు కూడా తాకనీరు.
ఇప్పుడు వచ్చిన వాళ్ళంతా కూడా వాళ్ళ గురించి నేను ఎక్కువ చెప్పడం బాగుండదు, అది మీరు ఆలోచన చేసుకోవాలి. ఏముంది ఆ పాదాల్లో? మన పాదం ఎంత, వాళ్ళ పాదం ఎంత. పరమేశ్వరుని యొక్క విశ్వరూపం తెలిసిన తర్వాత ఆయన లేనిది ఎక్కడ, అంతటా ఉన్నది ఆయనేని మనకు అర్థమైపోతుంది. దేన్ని ద్వేషించాలో దేన్ని ప్రేమించాలో నీకు స్పష్టత వస్తుంది. అసలు ద్వేషించడానికి ప్రపంచంలో ఏమున్నదని నీకు మనసులో పడుతుంది. పాదాలు పట్టుకొని పరమేశ్వరుని చేరాలనే తపన మాత్రం అవసరం లేదు. ఉన్నదంతా కూడా ఒకటే పరమేశ్వర స్వరూపం. నీకు పట్టడానికి ఇవన్నీ కూడా ఎందుకని ఏదో ఒక మార్గం చెప్పుకున్నాం కదా, అనేక మార్గాల్లో ఉన్నాయి, ఏదో ఒక మార్గంతో చేరతాడనే తపన అనమాట. వాడు పాదాలు పట్టుకొని లేకపోతే ఇంకో మార్గం నవవేద భక్తులు అందుకే చెప్పింది. అందుకే ఈరోజు పాదసేవన గురించి తెలుసుకున్నాం. మరలా రేపు ఇంకొక భక్తి భావాన్ని తెలుసుకుందాం తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. హరి ఓం తత్సత్.